నమస్తే, welcome to ANANTAMUCHATLU. నేను మీ శ్రీలత. ఈ రోజు మీకు ఒక మంచి ప్రదేశం గురించి చూపించడానికి వచ్చానండి. అదేంటంటే కనంపల్లి నల్లలమ్మ. ఇది ananthapuram జిల్లాకి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న garladinne మండలంలోని కన్నంపల్లిలో వెలసిన శ్రీ నల్లలమ్మ దేవాలయం గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ garladinne మండలానికి సంబంధించిన ప్రజలే కాదండి, నలుమూలల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారంట. కోరిన కోర్కెలను నెరవేరుస్తూ కొంగు బంగారంగా వెలిసిన ఈ అమ్మవారి గురించి తెలుసుకుందాం, దర్శించుకుందాం పదండి. ఇక్కడ ఒక విశేషం ఉందండి. అదేంటంటే ఇక్కడ ఒక ఉయ్యాల ఉంది. ఈ ఉయ్యాలని మనం అనుకున్న కోరికని గనక మనం ఏదైనా కోరిక కోరుకొని దీన్ని ముట్టుకున్నట్టయితే ఇది ఊగుతుందట. అప్పుడు ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. మనతో పాటు ఒక భక్తురాలు ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం రండి.
మాది కనంపల్లి గ్రామమేను. అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టము, ప్రేమ, అభిమానము. అమ్మవారు భక్తి కూడా అట్లే ఉంది. అమ్మవారు నేను ఏది కోరుకున్నా కూడా నాకు నువ్వు ఉన్నావు లేని అది నాకు చాలా ధైర్యము. నాకు ఏదున్నా కూడా అమ్మవారిని అనుకోని ఏది ప్రయాణం చేసినా కూడా సక్సెస్ అవుతుంది. ఏందన్నా ఒక ఆరోగ్యం గురించి గాని ఏందన్నా అనుకున్నా కూడా అమ్మవారు నేను ఉండాలి అని నన్ను తట్టాడిస్తుంది. అందుకోసము నాకు ఎప్పటి నుండి హాస్పిటల్ మీద కూడా నమ్మకం లేదు, ఒక టాబ్లెట్లు నమ్మకం లేదు. నాకెందుకో గుడికి పోదాము, గుడికి ఏదన్నా నేను మొక్కబడి మొక్కబడి తీసుకుండేది, గుడికి వచ్చేది. అట్లా నాకు అమ్మవారు అంటే ఇష్టం అక్క. ఇంకా ఏమన్నా
మీకు ఎప్పటి నుంచి ఈ నమ్మకం ఏర్పడిందండి?
మాకి అక్క ఇప్పుడు నాకు 20, నాకు 37 ఏజ్. నాకు 20 ఏజ్ నుండి అమ్మవారి మీద, 20 ఏజ్ నుండి నాకు అమ్మవారి మీద ఇష్టము, నాకు చాలా ఇష్టము. ప్రతి వాళ్ళకి అమ్మవారు అంటే ఎక్కడెక్కడ బెంగళూరు, హైదరాబాదు, హొస్పేట, ఎక్కడెక్కడ అమ్మవారి పేరు చెప్తే ఎక్కడి నుంటైనా వస్తున్నారు ఇక్కడ అమ్మవారి గురించి. అమ్మవారు ఆడ బాగున్నారంటే ఇంకెక్కడి నుంటైనా వస్తున్నారు బాగా అభిమానంతో. వాళ్ళకి కోరికలు నెరవేరినాయి. బాగుంది అక్క. ఇక్కడ దేవుడు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి కోరిక తీరుస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు బాగా అవుతున్నాయి, అంతా బాగుంది. ఈడ అమ్మవారు ఎక్కడి నుండి వచ్చినా ఎంత మంది వచ్చినా అమ్మవారు మటుకు కోరికలు ఏది మొక్కున్నా కూడా నెరవేరుతున్నాయి. ఆరోగ్య ప్రకారం గాని, ఒక పెళ్లి గాని, ఒక సంతానం గురించి గాని, ఏ దానికి వచ్చినా కూడా అమ్మ నాకు ఇది కావాలి నాకు అంటే అమ్మ ప్రత్యక్షమైనట్లు వాళ్ళలో కోరికలు తీరుస్తుంది అక్క అమ్మవారు.
ఇక్కడ మరో భక్తురాలు ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం.
నా పేరు జానకి, మాది kanampalle గ్రామము. ఇక్కడే మా ఊర్లోనే నల్లమ్మ దేవత అమ్మగారు వెలిసినారు. ఫస్ట్ లో నల్లమ్మ దేవత అమ్మగారి గురించి ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు గత ఒక 15 సంవత్సరాలుగా అమ్మవారి శక్తులు మాది చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఒక్కరొక్కసారి వచ్చిన వాళ్ళు రోజు వస్తానే ఉన్నారు. ఎంత అంటే అసలు ఎట్లా కోరికలు ఎట్లా నెరవేరుస్తున్నారంటే అమ్మగారు సంతానం గురించి అయితేనేమి, ఆరోగ్యం గురించి అయితేనేమి, ఏమన్నా సమస్యలు అయితేనేమి, వచ్చిన కోరిక అనేది వెనక్కంటూ లేదు. అంత శక్తిగా ఉన్నారు ఇక్కడ నల్లమ్మ అమ్మవారు. ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ వారం వారం అన్నదానాలు జరుగుతాయి. గుడి చాలా తొందరగా అభివృద్ధి అయింది. నల్లమ్మ అమ్మవారి గురించి అయితే ఇంకా చెప్పనవసరంలా. మేము ఇక్కడ మమ్మల్ని ananthapuram కి ఇచ్చినా గానీ మా ఇంటి దేవతలు ఎవరైనా కానీ ఫస్ట్ మా అందరి గుండెల్లో, మా సెల్ ఫోటోలలో గానీ నల్లమ్మ అమ్మవారే ఉంటారు. ఎక్కడున్నా ఆడపిల్లలు, ఈ ఊరు ఆడపిల్లలు ఎక్కడికి పోయినా గానీ కనీసం వారానికైనా ఒకసారి వచ్చి నల్లమ్మ అమ్మవారిని దర్శించుకుంటారు. అంత శక్తి నల్లమ్మ అమ్మవారు అంటే అందరికీ అంత ఇష్టం అన్నమాట.
అమ్మ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, మీకు ఎలా నమ్మకం ఏర్పడిందో చెప్పండి.
మేము వచ్చి మాది ananthapuram జనచైతన్య కాలనీ, బీకేఎస్ మండలము. అక్కడ వచ్చి వీళ్ళు మేము అక్కడ లీడర్, కాలనీ లీడర్ అన్నమాట. వీళ్ళు అక్కడ వీళ్ళు ఉన్నారనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చి వాళ్ళు వచ్చి ఇక్కడ ఎక్కువ కొలుస్తారు ఆమెను. కొలిచి మాకు చెప్పేవాళ్ళు, చాలా పవర్ఫుల్ టెంపుల్, అమ్మవారు ఎప్పటి నుంటో మామూలుగా తరతరాల నుండి ఉంది, రాయి ఇలాగా ఉంది, మళ్ళా తొడుగు అనేది మళ్ళా తొడిగినారు అని వాళ్ళు చెప్పినారు. మేము వచ్చి చూసి చూసి మేము కూడా చాలా సంతోషం అనిపించింది. అమ్మవారు పవర్ఫుల్ టెంపుల్ అమ్మవారు అని ఆమె ఎంతమందో చెప్తున్నారు ఇక్కడ. చాలా అమ్మవారు చాలా పవర్ఫుల్, ఆమె ఏమనుకుంటే కూడా కోరికలు నెరవేరుతాయి అని ఆయన బాపన స్వామి కూడా చూపించాడు సెల్లులో. ఆమె నిజరూప దర్శనం, స్వయంభుగా వెలిసిన విగ్రహము ఒకటి రాయిలాగుంది, ఎంత బాగుందో తేజస్తా అసలు. చాలా సంతోషం అనిపించింది మాకైతే.
ఇక్కడ గుడి పూజారి ఉన్నారు, ఆయన్ని అడిగి అమ్మవారి విశిష్టతను తెలుసుకుందాం.
ఈ నల్లలమ్మ దేవస్థానం kanampalle గ్రామంలో చాలా పురాతనమైన దేవస్థానం. ఈ అమ్మవారు చాలా సత్యమైన దేవత. భూమిలో నుంచి పుట్టిన, భూగర్భం నుంచి వెలిసిన దేవత, స్వయంభూ వెలిసిన దేవత ఈమె ఆదిశక్తి నల్లలమ్మ దేవత. ఈమె గుత్తికోటలో గుత్తిరాజు కూతురు పూజిస్తాను ఆనాడు కథ పూర్వం. ఆనాడు పూర్వం ఇక్కడ kanampalle గ్రామం లేదు, అరణ్య అడవి. ఆ గుత్తికోటలో ఈ నల్లలమ్మ దేవతను పూజిస్తూ ఉండగా ఆ గుత్తికోట రాజు కూతురు ఒక వాల్మీకి బోయ వాళ్ళని, వాళ్ళ ఇంటి పేరు కనమల్లు, కనమల్లు అని వాళ్ళ ఇంటి పేరు. అతని పేరు అంటే తెలియదు మాకు అప్పట్లో కథ. అతనికి ఈమెకు ఒకరికొకరు అనుకూలంతో జరుగుతుంది. అది రాజు కూతురు వాల్మీకి ఆయన.
ఎన్ని రోజులు మనం ఇట్లా ఇక్కడ ఒకరికొకరు దొంగగా కలుసుకోవాలా, మనం పెళ్లి చేసుకుందామన్నా కూడా బాగుండదు, ఎక్కడైనా లేచిపోదాం పోదామని అనుకొని అక్కడి నుంచి సరే అతను ఎత్తులు పెట్టంగా పెట్టంగా రోజు చెప్పంగా చెప్పంగా ఆమెకు ఒక రోజు నిర్ణయం తీసుకుంది. సరే నువ్వు ఇన్ని రోజులు నన్ను అడుగుతున్నావు పోదామని, ఎక్కడైనా లేచిపోదామని అంటున్నావు, సరే ఒక రోజు సరే అని మాట ఇచ్చింది. తెల్లవారుజామున ఆ కాలంలో టైము లేదు ఏమీ లేదు, ఆకాశంలో చుక్కలు చూసుకోవడము లేదా కోడి కూస్తేనే పుంజుకోడి కూతు కూస్తేనే లేచిపోయే రకాలు జనాలు బయటికి లేచేవాళ్ళు నిద్రలో. ఆ టైంలో ఒకరికొకరు మాట్లాడుకొని నీవు ముందు వచ్చిన పలానా చోట ఊరు బయట ఒకటి గుర్తు చెట్టు కిందో లేదా రచ్చబండ కట్టో ఏదో ఒకటి గుర్తు కింద పెట్టుకొని చేసుకుంటా జరిగింది. ఆమె కంటే ఈయనే రాత్రి తెల్లవారుజామున కోటలో నుంచి ఎదురు చూడంగా చూడంగా తల మీద గంప పెట్టుకొని ఒక గంపలో ఈ మహాతల్లి నల్లలమ్మ దేవతను పెట్టుకొని వచ్చింది. ఆమె దగ్గరికి వచ్చిన తర్వాత ఏమి గంప అది అంటే, నల్లలమ్మ దేవి నేను కొలిసే దేవత కులదేవత అని చెప్తే ఆ మాటకు అతను ఏమన్నాడు, ఎందుకు ఈ తీసుకొని తల మీద పెట్టుకొని వచ్చినావు, ఆ కోటలోనే ఇడిచిపెట్టి రాకూడదా అని ఆ మాట అన్నాడు. ఆ మాట అంటేనే ఆమె ఏమనింది, నిన్ను కాల్చింటే వదులుతానేమో కానీ ఈ తల్లిని నేను వదలను, మనకి జరగబోయే రోజుల్లో నిన్ను నన్ను కాపాడేది ఈ నల్లలమ్మ దేవతే, నువ్వు నన్ను కాపాడలేవు, ఈ నల్లలమ్మ తల్లి నన్ను కాపాడుతుంది మనల్ని ఇద్దరిని అని చెప్పింది మాట. అనిన తర్వాత ఇట్లే నడుచుకుంటా దక్షిణ దిశకు వచ్చినారు. గుత్తి నుంచి దక్షిణ దిశకు నడుస్తూ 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 తెల్లగయ్యి వెలుగు సూర్యుడు పొద్దు పుట్టే టయానికి పామిడి గ్రామం దాటిన తర్వాత పెన్నా నది వచ్చింది ఒడ్డున. పెన్నా నది వచ్చి ఆ ఒడ్డున ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకొని గంగ పూజ చేసుకొని అమ్మవారికి పూజించుకొని పోదామని చెప్పి గంగ నీళ్లు తెచ్చి ఆ ఇసుక పైన నీళ్లు చల్లి ఈ గంపని అక్కడ అమ్మవారిని దించి ఆమె నీళ్ళలో జలకాలాడి నీళ్లు స్నానం చేసి అయిన తర్వాత ఆమెకు పూజించుకొని అటింటి పుట్టింటి వైపు గుత్తి వైపు వెనక్కి చూసింది. వెనక్కి చూసి ఎందుకు చూసింది, మనం ఆడపిల్లైనా అంతే, మన ఇల్లు దాటిపోయేటప్పుడు మన ఇల్లు చూసే వరకు మన వాళ్ళు నిలబడి చూస్తుంటారు, మన ఆడబిడ్డ సాగనంపోయేటప్పుడు అత్తగారింటికి. అట్లా చూసే వరకు ఈ పాప చూసింది ఆ గుత్తి కోట కల్లా. చూస్తేనే అప్పుడు ఏగు దృష్టి పెట్టి చూసింది. ఎందుకు, భక్తురాలు కాబట్టి నా కోసం మళ్ళీ ఎత్తికేకి వస్తారేమో, మమ్మల్ని పట్టుకునేకి వస్తారేమో అని ఏగు దృష్టి పెట్టి చూస్తే మనోయోగంతో గుర్రాలపైన భటులు, రక్షక భటులు బాకులు బల్యాలు తీసుకొని ఆ గుర్రాల మీద వస్తున్నారు. అప్పుడు ఏగు దృష్టితో కనిపెట్టి ఆమె, అబ్బా మనల్ని ఇద్దరిని పట్టుకునేకి వస్తున్నారు వీళ్ళని, వీళ్ళు రక్షక భటులు, వీళ్ళ చేతికి దొరికితే మన తలలు కోటకు చేరుతాయి, మన మొండ్యాలు నదిలో బారిస్తారు, పెన్నా నదిలో అని చెప్పి గంగకి నమస్కారం చేసుకొని ఆ నది దాటినారు. దాటిన తర్వాత ఏమని నమస్కారం చేసుకుంది గంగమ్మకి? తల్లి జగన్మాత గంగమ్మ తల్లి, మమ్మల్ని ఏరు దాటిన తర్వాత నలుమూలల ఏరు నువ్వు సంపూర్ణంగా పారాల, గంగ ఉప్పొంగల్లా. అప్పుడు వాళ్ళు మళ్ళీ కలుసుకోలేరు, మమ్మల్ని ఏమి చేయలేరు, మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పి అప్పుడు గంగకు నమస్కారం చేసుకొని ఏరు దాటినారు. ఆ అమ్మవారిని ఎత్తుకొని ఏరు దాటిన తర్వాత వాళ్ళు రక్షక భటులంతా గుర్రాలు వేసుకొని ఏటు గడ్డ కాటుకు వస్తేనే ఏరు బ్రహ్మాండంగా ఉప్పు పొంగుతాంది. ఆ ఉప్పే పొంగు ఆ నీళ్ళలో దాటలేక వాళ్ళు వెనక్కి తిరిగి గుత్తికోటకు చేరుకున్నారు. చేరిన తర్వాత వీళ్ళు ఇద్దరు కొంత దూరం నడిచిన తర్వాత ఇల్లూరు గ్రామం అని వచ్చింది. ఇల్లూరు గ్రామం అని ఉంది ఇల్లూరు. ఆ ఇల్లూరు గ్రామంలో అక్కడ నుంచి మరి కన్నంపల్లి గ్రామం చేరుకున్నారు. అడవి ప్రాంతంలోనే దారి అంతా, రోడ్డు మార్గాలు లేవు అప్పట్లో. ఇల్లు కనంపల్లి గ్రామానికి వచ్చిన తర్వాత పొద్దు మునిగి నసుకైపోయింది. ఆడ నిద్ర చేసినారు కనంపల్లిలో. నిద్ర చేసిన తర్వాత పెద్ద పెద్ద చింతమానులు వేపమానుల కింద నిద్ర చేసినారు. ఆమెకు ఏమిగా కనిపించింది ఏం కథో, ఇక్కడ నేను వెలిసి ఉండుగాక నల్లలమ్మ దేవి అని ఆమె మనసు పూర్తిగా వాగ్దానం చేసి అక్కడ కనుమలు అనే వాళ్ళే ఈ మా ఊరు కన్నంపల్లి గ్రామము ఊరికి గునాది వేసిండేది కన్నం బాయ వాళ్ళే వేసిండేది ఆనాడు కథ పూర్వం మా ఊరు. అయిన తర్వాత ఇక్కడ అమ్మవారిని పిలిచి ఉంది. అప్పుడు వీళ్ళు ఇద్దరు మా గ్రామం నుంచి కొంత దూరం మళ్ళీ నడుచుకుంటూ ఆగ్నేయ మూలకు నడిచినారు. ఆగ్నేయ మూలలో దయాలగుంటపల్లి అగ్రహారం అని ఒక గ్రామాలు ఉన్నాయి. అక్కడ ఒక కోట ఉన్నదంట. ఆ కోటలో విపరీతమైన అప్పటికే పార్టీదారులంట ఆడ. ఆ పార్టీలదారులలో కొంచెం పార్టీలు ఉన్నాయి, ఒకరికొకరు హింస కొట్టుకోవడం నరుకోవడం ఆనాడు కథ. అప్పుడు ఈ బోయా మనిషి వాళ్ళల్లోకి పోయి అవతల పార్టీ వాళ్ళని నరికి చంపి అయిన తర్వాత మరి నేను ఇళ్లలో సావకూడదు అని చెప్పి పిడుబాకుతోనే ఇతనంతకు ఇతనే పొడుచుకొని చనిపోయింది. ఆనాడు చనిపోయినాడు. అయిన తర్వాత అమ్మవారు మరి కొంత దూరంలో దయ్యాలకుంటిపల్లి దగ్గర ఆ ఊరు దగ్గర ఊరు బయట పెద్ద కలి చెట్టు దగ్గర భూస్థాపితం అయిపోయింది. అక్కడ ఇప్పుడు కానీ అక్కడ నరసమ్మ అని అక్కడ దేవస్థానంలో ఈ పూజలు జరుగుతున్నాయి ఈ అమ్మవారికి. ఇక్కడ అప్పటి నుంచి మా గ్రామము ఊరు బాయవాళ్ళు బునాది వేసిన తర్వాత చిన్నగా ఊరు గ్రామం అయింది. అయిన తర్వాత ఒక రైతు చేనికి పొలానికి దున్నేకి పోయినాడు. దున్నేకి పోయినప్పుడు ఇంటి దగ్గర భార్యకు అన్నము సద్ది కట్టి పంపి నీళ్లు, అప్పుడు కాలంలో అడవిలో వానలు వస్తే నీళ్లు, లేదంటే లేదు. అడవి ప్రాంతంలో బాయిలు తక్కువ, తోటలు తక్కువ ఆనాడు కాలంలో. ఒక మట్టి ముంత తీసుకొని ఆ ముంతలో నీళ్లు పోసి దానికి ఒక తాడు కట్టించి నీళ్లు అమ్మ ఆ పిల్లవానికి అన్నము అన్ని కట్టి పంపించింది. మీ నాయన కనుబోనైనా చేనుకాటికి సద్ది అని అన్నం కనుబో అని పంపించింది. పంపించిన తర్వాత వాళ్ళ నాయనకి చేనులోకి పోయిన తర్వాత, నాన్న నేను అన్నం తెచ్చినా బూ తెచ్చినాను, బూ తిను అంటే, ఉండప్పా నేను అవతలకు పోయి వస్తా, అవతల మేరకు పోయి మళ్ళీ ఇవతలకు వస్తానని పోయినాడు మడక దున్నుకుంటా. ఆ దున్నేటప్పుడు నట్టి నన్మెద్ద భూమిలో నడిచేనులో పెద్ద రాయి, జంపు రాయిగా ఆ మడక బయటికి తేలింది. మడక వచ్చింది బయటికి. అప్పుడు ఏం చేసినాడు, దాన్ని ఎత్తుకొని పోయి రాయిని ఒక మేరలేకి పారేసినాడు. మేరలేకి పారేసిన తర్వాత మరి అవతల మేరలే నుంచి మళ్ళీ ఈటికి వచ్చినాడు. అదే స్థలం కాటికి వచ్చేదానికి ఈ రాయి అనేది దొర్లుకుంటే దొర్లుకుంటే మళ్ళీ అదే స్థలం కాటికి వచ్చింది. వచ్చిన తర్వాత ఏమరా ఇది ఆశ్చర్యము, నేను మేరలో వేసిన రాయి మళ్ళీ ఈటికి వచ్చింది ఈ రాయి అని మళ్ళీ ఎత్తుకొని పోయి మళ్ళీ మేరలోనే వేసి వచ్చినాడు. మళ్ళా యువతులకు వచ్చినాడు పిల్లని దగ్గరికి. పిల్లని దగ్గరికి వచ్చి మళ్ళీ అన్నం తిని పోయినాడు. మళ్ళీ గెలుము ఎద్దులు తోలుకొని దున్నేకి పోయినాడు. మళ్ళా రాయి మళ్ళీ ఆటికే వచ్చింది. అది ఆ రాయిని ఏం రా ఇది ఆశ్చర్యంగా ఉంది అని ఎత్తుకొని పోయి మళ్ళా మేరలే పారేసినాడు. మళ్ళా మేరలే పోయి ఇతను మళ్ళీ గెలుము అవతలకు పోయి ఇవతలకు వచ్చి మళ్ళా రాయి ఇటుకు వచ్చింది. వచ్చేతలకి 2-3 సార్లు ఇట్లా అయ్యేతలకి ఇక్కడ పిల్లవానికి అమ్మవారు ప్రసన్నమైంది. అమ్మవారు ప్రసన్నమయ్యి కళ్ళు తారుమారుగా అయ్యి ఆ పిల్లవాడు గల్లమని క్యాకేసి కన్నంపల్లి గ్రామంలోకి వచ్చినాడు. అప్పుడు పిల్లవాడు ముందర పరవారుకుంటూ వస్తున్నాడు, వెనక తండ్రి వెనక పరవారుకుంటూ వస్తున్నాడు. ఏమిరా ఇట్లా అయింది అని.
పిల్లవానికి. ఊర బయటకు వచ్చిన తర్వాత, గ్రామం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక యాప చెట్టు ఎక్కి యాప కొమ్మలు బీక్కొని, చిన్న పిల్లవాడే యాప కొమ్మలు బీక్కొని నట్టి నడి ఊర్లోకి వచ్చి బొడ్రాయి దగ్గర పెద్దమ్మ బొడ్రాయి ఉంటుంది, ఆడ వచ్చి గల్లమని కూతేస్తేనే గ్రామ పెద్దలంతా చుట్టూ ముట్టేసినారంతా, ఏం రా ఈ పిల్లోనికి ఇట్లా ఏమని. అప్పుడు గ్రామస్తులంతా ఆనాడు కాలంలో ఒక వినయ విధేయతతో, నువ్వు ఎవరు, ఏం కథ, దయ్యానివా, భూతానివా, దేవతవా, ఎవరు నువ్వు అని అడిగేతలికే నేను కనంపల్లి నల్లలమ్మ దేవత అని అన్నారు. కనంపల్లి నల్లలమ్మ దేవత అంటే నీకు గుడి లేదు, గోపురం లేదు, నువ్వు ఎక్కడున్నట్లా? సరే అని అప్పుడు అంటే గ్రామస్తులు సరే అని చెప్పి రాండి పోదాంరా, నేను ఉండే స్థలమే చూపిస్తా మీకు అని చెప్పి ఊర్లో నుంచి దక్షిణ భాగానికి వచ్చినారు గ్రామ పెద్దలు. ఆ పిల్లవాడిని అమ్మవారు వచ్చింది కదా, ఆ పిల్లవాడంతా దక్షిణ భాగంలో ఊర్లో నుంచి దక్షిణ భాగాన్ని నడుచుకుంటూ వచ్చినారు ఎగవ భాగానికి, తగ్గు నుంచి మిట్టకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇదంతా అరణ్య అడవి, అన్ని కంప చెట్లు, కల్లి జముకలు, అన్ని బల్జి చెట్లు, కలి చెట్లు, అన్ని అడవి చెట్లు అంతా ఇక్కడ కంప చెట్లు. ఈ కంప చెట్ల కాడ నేను ఇది ఉన్నానని అప్పుడు అంటే గ్రామ పెద్దల అప్పుడు ఒక నమ్మకము, దేవత అంటే ఒక నమ్మకము. అప్పుడు గ్రామస్తులంతా కలుసుకొని గడార్లు, పారలు, పికాసులు అన్ని తెచ్చి అది తొగినారు. తొగితేనే తొగంగ తొగంగ ఎల్లేసే వాళ్ళు ఎల్లేస్తా అంటే, తొగే వాళ్ళు తొగుతా అంటే పెద్ద గుంత ఏర్పడిపోయింది అంత రౌండ్ కాడ. ఏర్పడిన తర్వాత నట్టి నడిమెద్ద నల్లగా రాయి, నమ్మరాయి మాదిరి, చేని భూమి రాయి కదా ఎట్లుందో అదే విధంగా ఊరి బొడ్రాయి మాదిరి అంత రాయి కనపడింది. రాయి కనపడితేనే 5-6 మంది గడార్లు వేసుకొని ఆ రాయిని ఎంత లేపినా ఊరిక పైకి లేదంట, ఎంత లేపినా కూడా రాయి కదలదంట అసలు. అప్పుడు నా పిల్లవాడు, మీ ఊరంతా జనాలు కలిసినా నన్ను లేపలేరు, నేనే అమ్మవారిని అని అప్పుడు చెప్పిన తర్వాత ఊరందరూ అప్పుడు గంగని తెచ్చి గంగతో నీళ్ళతో 101 కడవలు నీళ్లు, అప్పుడు కడవలు, ఇప్పుడంటే ప్లాస్టిక్ బిందెలు, స్టీల్ బిందెలు, అప్పుడు అన్ని కడవలు ఇంటింటికి నీళ్లు తెచ్చి నీళ్లు పోసి బోనాలు వెళ్ళి అప్పుడు వాల్మీకులే బాయ వాళ్ళే ఈ గుడి గర్భగుడి కట్టినారు ఆనాడు కథ.
చాలా చక్కగా వివరించారు స్వామి, ఓపిగ్గా. ధన్యవాదాలు. ఇదండి ఈనాటి ఈ గుడి విశిష్టత. భక్తులు పూజారి మాటల్లో మనం ఈ గుడి గురించి తెలుసుకున్నాం కదా. మరొక రోజు మరొక విషయంపై మరొక గుడి గురించి మళ్ళీ తెలుసుకుందాం. నమస్తే.